మీరు నమ్మినా నమ్మకపోయినా జూన్ మాసం మొదటి వారంలో karkataka rashi జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. karkataka rashi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జూన్ నెల మొదటి వారంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ karkataka rashi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. karkataka rashi వారికి సమయం ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేసి సత్ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఆత్మీయుల సహకార సహాయ సహకారాలు మేలు చేస్తాయి. శత్రువులతో జాగ్రత్త. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం మీకు చాలా శక్తిని అందిస్తుంది. ఉద్యోగంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కృషికి తగ్గ ఫలితం దక్కుతుంది. ఉన్నత స్థాయికి చేరతారు. వ్యాపారంలో లాభాలు, విస్తరణకు అవకాశాలు, పెట్టుబడులు చాలా విజయాలని అందిస్తాయి. ప్రణాళికలు ఫలితాలని ఇస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. మీరు ఈ వారం మధ్యలో విజయం సాధిస్తారు. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ karkataka రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు.
మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా వచ్చి మీకు చేరుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సమయం కెరియర్ పరంగా విద్యారంగంలో కూడా ఘన విజయాలు సాధిస్తారు. ఆర్థికంగా మంచి లాభాలు అయితే ఉండవచ్చు. కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రేమ జీవితంలో కొంత గందరగోళం ఉండవచ్చు, కానీ చివరకు మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి విద్యారంగం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షకు సిద్ధం అవుతున్న వారికి లేదా ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంటుందండి. ఆరోగ్యపరంగా కొంత ప్రతికూలంగా ఉండవచ్చు. కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ప్రేమ జీవితంలో కొన్ని గందరగోళాలు ఉండవచ్చు, కానీ చివరకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వ్యాపారం రంగంలో కొంత ఇబ్బందికరంగా ఉండవచ్చు, కానీ జాగ్రత్తగా ఉంటే మంచి ఫలితాలు సాధించవచ్చు. ఉద్యోగంలో పదోన్నతులు లభించే అవకాశం ఉంటుంది, కానీ కొన్ని ఇబ్బందులు కూడా ఉండవచ్చు. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు ఈ కర్కాటక రాశి వారి పూర్తి జీవితం అనేది ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశి వారు అనగా పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీకు ముఖ్యంగా శని దోషం నుండి సమయంలో విముక్తి అయితే పొందవచ్చు. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శనిదేవుడు ఎనిమిదో స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుందండి. అయితే శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారు శని సాడేసతి నుండి పూర్తి ఉపశమనం పొందగలుగుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. గురుడు ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ రాశి వారు గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం కూడా పొందవచ్చు. ఆరోగ్యపరంగా శనిదేవుడు తొమ్మిదో స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శని కంటక ప్రభావం తొలగిపోతుంది. ఇదే సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తోంది. అంతేకాదు, ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా ఘన విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం కనిపిస్తోంది. అయితే కుజుడు ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రేమ జీవితంలో ఈ నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ యొక్క భాగస్వామితో చాలా ఆనందంగా గడిపే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. ఈ రాశి వారికి మే తర్వాత గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా అద్భుతమైన ప్రయోజనాలు అయితే పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక జాగ్రత్త, కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా వీరు తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అది వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు సులభంగా చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగినా, అనారోగ్యము కలిగినా ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకుని స్వయంగా వీరు సహాయం చేసే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యంలో ఉన్నప్పటికీ కూడా సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి చాలా గడుసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా వీరు చాలా జాగ్రత్తలు అయితే తీసుకునే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.